చూడాకరణ. చూడాకరణం అంటే శిఖను ఉంచుట. చూడ అంటే శిఖ అని అర్థం. అంటే శిరస్సు మీద శిఖను మాత్రం ఉంచి మిగిలిన వెంట్రుకలను తీసివేయడమే చూడాకరణం. దీనినే చౌలం అని కూడా అంటారు. దీని వలన తేజస్సు, ఆయుస్సు వృద్ధి చెందుతుంది. తదుపరి శ్రాద్ధకర్మలకు లేదా పితృకర్మలకు అర్హత కలిగి అపాత్రత దోషము తొలగును అని శాస్త్రకారులు చెప్పి ఉన్నారు. తేజస్సును, ఓజస్సును, ఆయుష్ను ప్రసాదించే సవితృహోమం చేయవలనని కొందరు శాస్త్రకారులు సూచించారు. శిశువు పుట్టిన తరువాత 5 సంవత్సరాలలోపు వచ్చే బేసి సంవత్సరాల్లో జరిపించాలని శాస్త్రం. అంటే 1 లేక 3 లేక 5వ సంవత్సరంలో అని అర్థం. శిశువు యొక్క తల్లి గర్భిణిగా ఉన్నప్పుడు చౌలం చేయరాదు. చైత్రం, జ్యేష్ఠం, మార్గశిరం, పుష్యం అధిక మాసాలు పనికిరావు. శుక్లపక్షం శ్రేష్టమని శాస్త్రం. ఈ సంస్కారాన్ని కొందరు దేవాలయాలయందు జరిపించే ఆచారం కలదు. కానీ శాస్త్రోక్తంగా గృహమునందే జరిపించుకోవచ్చు. సంస్కార విధానం ఎలాగంటే, శుభముహూర్తాన సంకల్పం చెప్పుకొని దంపతులు గణపతి పూజ, పుణ్యవాచన జరిపించి అంకురారోపణం చెయ్యాలి. జయాది హోమాలు జరిపించాలి. శిశువునకు దర్భసహితంగా శిఖ ఉంచి కేశఖండనం చేయించాలి. ఆ వెంట్రుకలను ఎద్దుపేడలో పెట్టి అత్తి చెట్లు మొదట్లో ఉంచాలి. క్షురకునకు అనగా నాయి బ్రాహ్మణునికి మరియు ఆచార్యులకు దక్షిణ ఫలతాంబూలాదులను సమర్పించాలి.